ఏనన్నా, ఏమి ఇప్పుడు వచ్చే నెల నుంచి 4000 అంట కదా నీకు పింఛని ఇచ్చేది, ఎవరికి ఇస్తావు?
ఇస్తే నేను 2000 వేసుకుంటే మా కోడలికి 2000 ఇస్తా.
అంటే నాకన్నా నీ కోడలే ఎక్కువ నీకు ఇష్టం.
అట్లా కాదబ్బా, నువ్వు ఏడకు దెంకొని పోతాంటావు. ఆమెకు కూడు నీళ్ళు మంచి చెడ్డ ఆమె కదా చూసుకునేది.
కాదు నాన్న.
మళ్ళీ?
ఇప్పుడు కొడుకు కదా బాధ్యతగా తండ్రి చూసుకునేది.
కొడుకు ఉండొచ్చునప్పా, నీకు కొడుకు అంటే ఎవరు నమ్మరు ఇప్పుడు.
ఆ? ఆ?
ఆమె ఎప్పుడన్నా వచ్చి మంచి నీళ్ళు ఇస్తుంది, నీళ్ళు పోసుకోమమ్మా, బట్టలు ఉతుకు, బట్టలు అది అని చెప్తా ఉంటుంది.
అంటే పద్దాన పోయి నేను సాయంత్రం కష్టపడి నేను వస్తే కనీసం నాకైతే నీవు నువ్వు.
ఎప్పుడో నేను చచ్చినప్పటికి ఆ పనే.
చచ్చినప్పుడా?
అంతవరకు నీకేముండదు ఆడ.
ఆ? ఏమ?
ఆమెకే.
ఆ?
నువ్వేం పొద్దున్నే దుంకొని అంటే సాయంత్రం వస్తావు. ఇప్పుడు కూడు నీళ్ళు ఎవరు వేసేవాళ్ళు?
ప్లీజ్ నాన్న, నీకు అంటే నాకు కూడా 1000 రూపాయలు ఇవ్వా నువ్వు?
కానీ ఏదో బుద్ధి పుడితే.
నేను కూడా ఆటో తోలి కష్టాలు పడి, నేను కూడా ఒక ఆటో తోలి నేను కూడా అప్పుల్లో ఉన్నా కదా.
నువ్వు బతుకొద్ది నువ్వు చూసుకో, మాది మేము చూసుకుంటాం. అప్పటికి కలిసి చూద్దాంలే.
అంటే నీ కోడలే నీకు ఎక్కువ ఇష్టం.
అంతే, ఆమె కదా తట్టు అన్నం పెట్టి నీళ్ళు ఇచ్చి అని.
ఆ?
నువ్వు దెంకొని మధ్య నేను మధ్యాహ్నం వస్తా, నీళ్ళు పోసేది ఎవరు, అన్నం పెట్టేది ఎవరు? తింటే తిని, పోతే పోని దెంకొని పోతావు నువ్వు.
ఆ?
అని నమ్మకం ఉందా? లేదు.
అంతేలే, అంతేలే. ఇప్పుడు
ఏదో ఏదో నాకు బుద్ధి పుట్టింది తోసింది తప్ప.
ఇప్పుడు అమ్మ చనిపోయిన, నా అన్న చనిపోయిన, నేనే లేకుంటే నువ్వు యాడుంటా ఉంటివి?
అయ్యో, ఇంక యాడో చదువుతూనే ఉంటాను.
ఆ?
అంతే.
నేనే లేకుంటే?
నువ్వు లేకపోతే మాత్రం నువ్వు చూస్తావు, నాకు గ్యారంటీ ఉంది, ఏం లేదు.
ఆ?
ఆహా. అడిగితే రూపాయి ఇస్తావు, లేకపోతే లే.
ఆ?
అంతే. వచ్చి పీకుతావు, తిని పీక్కుంటావు, పోతావు తినుకొని. అది ఉంది, ఇది ఉంది, అది అప్పు ఉంది, ఇది అప్పు ఉంది అని.
కళా, ఓ కళా, ఇక్కడ రా.
అంతే, అంతే.
కళా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఇక్కడ రా, కళా.
అంతే.
కళా, ఇక్కడ రా. చూడు, మీ మామ.
ఆమె వచ్చి
అన్ని రోజులు బయట పడలేదు నువ్వు, నీ గురించి మీ నాయన నా మీద ఇష్టం లేదని ఇక్కడ చెప్తా.
నా దగ్గర మంచిగా ఉంటే అందరినీ చూసుకుంటా.
ఇప్పుడు అన్ని రోజులు నీకే నీ మీద ప్రేమ లే, కోడలికి ఎంతగా చూసుకోదని అంటావే. చూడు, మా నాయన నీకే ఇస్తాడంట పింఛని.
మళ్ళీ అంతే.
నాకే ఇచ్చారు మళ్ళీ ఇంకా.
అంతే, అంతే.
ఆ?
నీకెందుకు?
అంతే, నీకు నమ్మకమే ఉంది ఆడ.
ఆ?
నీకు నమ్మకం లేదు, నువ్వు కొట్టి తిట్టి పెడతాంటావు.
అట్లా.
పింఛనే వస్తే ఇప్పించుకుంటావు, తిట్టి పంపిస్తావు.
అంతే. అట్లా అంతే.
నీ మీద నమ్మకమే పోయింది.
అంతేనప్ప ఉండేది.
ఆ.
అంతే. బుద్ధి, ఏదో బుద్ధి పుడితే ఇస్తాం పావలా అర్ధ రూపాయి. లేకపోతే అది కూడా లేదు.
లేదు.
అది నీ ఎగసట్టు నువ్వే పడుకోవాల్సిందే.
మొన్న కాలు ఇరిగిపోయి నాకు.
ఆ?
కాలు ఇరిగినప్పుడు ఇప్పుడు నీ కాలు ఇరిగిపోయి కదా, ఎవరు చూసినారు నీకు?
అది నువ్వు చూసావు, నాకేం నమ్మకం? హాస్పిటల్ దెంగినావు, అటు తెచ్చి పారి దెంగినారు. చూసింది ఎవరు?
ఆ?
నువ్వు దెంకొని పోయినావు.
ఎవరు చూసినారు?
చూసింది ఆయన్నే.
ఆ?
మళ్ళీ నమ్మకం ఇప్పుడు కొడుకులు నమ్మనే నమ్మవు అసలు. ఒక నమ్మ ఆ కథే లేదప్ప.
అంతే.
అంతేలే నాన్న, కొడుకు అంతేలే.
అంతే.
అంతే. ఇంకా నేను కూడా మా నాయన ఏందోలే 4,000 పింఛని ఇస్తే నేను అంటే నీ పింఛనీ కోసం నేను ఆధారపడలేదు.
అయ్యో ప్రపంచం.
నేను కూడా రోజు 1000 రూపాయలు సంపాదిస్తాను, 30,000 సంపాదిస్తా. అంటే ప్రేమ ఎవరి మీద ఎక్కువ ఇష్టం ఉందని నేను అడుగుతున్నాను నీకు.
అది మనసుకు నీవు రూట్కి వస్తే చూస్తాము.
ఆ?
అవన్నీ ఏంటో చెప్తుంటావు అన్ని పనికి మనమని. ఎవరు ఒప్పుకుంటారు ఇప్పుడు? ఒప్పుకోరు ఇప్పుడు ఎవరు అని.
ఆ.
ఎవరు ఒప్పుకోరు.
అయితే నేను ఉన్నా లేకున్నా నీ కోడలు అయితే నీకు అన్నం పెడుతుంది.
అంతే. వచ్చిన టయానికి ఆమె మాట్లాడుకున్నా కానీ మేము అన్నం తిన్నాము లేదని ఏదో బలవంతంగా పెడుతుంది.
ఆ,
నేను అది కూడా లేదు, పో తింటే తిను, పోతే పో, దింకురు పో అంటావు.
ఆ,
అంతే
ఉమ్.
అంతే.
సరే సరేలే అయితే నీ గురించి నాకు పూర్తిగా తెలిసిపోయింది. నువ్వు నీ కోడలు బాగుండండి. నన్ను తిట్టినా పర్వాలేదు, నాకు రూపాయి ఎక్కువ పర్వాలేదు, నీవు నీ కోడలు బాగా హ్యాపీగా ఉంటే చాలు. నేనేం బయట ఎందుకంటే కొంతమంది ఇళ్ళలో మామ కోడలు అత్త వాళ్ళు కొట్లాడుకుంటుంటారు. కానీ మీరిద్దరు బాగున్నారంటే ఆ దేవుని దయ వల్ల మన కుటుంబం చల్లగా బాగుండాల.
ఉండవా, నువ్వు సరిగ్గుంటే అన్నీ జరుగుతాయి. నీలో ఉల్టా చిల్టా ఉంది నీలో ఒకరు.
ఉల్టా సీల్తా అంటే
అంతే, లోపల కొంచెం బయట కొంచెం మాట్లాడతావు. అది ఇది ఏమనంటే దుంకొని పోండి అంటావు. అందుకే ఇప్పుడు నమ్మే ఎవరిని నమ్మరు ఇప్పుడు.
ఆ,
వాడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా కొడుకులు నమ్మలేరు ఇప్పుడు.
సరేలే. ఆ, సరేలే సరేలే నాన్న, నీవు నీ కోడలు బాగుండండి.
అంతే. ఏమంటే అట్లా కాదు, ఏమంటే ఉండాడంటే ఉండాడు అని అంతే. కొడుకు
అంటే రేపొద్దున నేను ఏమైనా అయిపోయినా నువ్వు నీ కోడలు బాగుంటారు.
అంతే.
సరేలే, సరే సరేలే సరేలే.
అంతేనప్పా.